Hi dear aspirants, welcome to Amrutha IAS Academy. నేను మీ మురళి సార్. టుడే సెషన్లో 17th December 2025 సంబంధించి current affairs చూద్దాం. ముందుగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీకు మరుక్షణం రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి పెట్టుకోండి. ఇక కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో దేశీయ మైక్రో ప్రాసెసర్ ధ్రువ్ 64 ఆవిష్కరణ. సో మనం చూస్తే సెమీ కండక్టర్ రంగం ఏదైతుందో ఇందులో భారత్ యొక్క పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడినటువంటి ఒక కొత్త మైక్రో ప్రాసెసర్ ఇదే ధ్రువ్ 64. సో దీని సామర్థ్యం వచ్చేసరికి 10 గిగా హెర్ట్జ్ ఉంటుందమ్మా, గుర్తించాలి. 10 గిగా హెర్ట్జ్ సామర్థ్యంతో 64 బిట్ ఇది డ్యూయల్ కోర్ మైక్రో ప్రాసెసర్ని మనకి అభివృద్ధి చేయడం జరిగింది. సో ఇంతకీ ఎవరు చేశారు అని అంటే సిడాక్ అనేటువంటి సంస్థ, గుర్తించాలి. CDAC, centre for development of advanced computing అనేటువంటి సంస్థ మనకి దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది 10 గిగా హెర్ట్జ్ సామర్థ్యంతో ఉన్నటువంటి 64 bit dual core micro processor. So ఇది భారత స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడిన మైక్రో ప్రాసెసర్, గమనించాలి. సో దీన్ని మనకు ఆల్రెడీ తెలుసు, స్మార్ట్ ఫోన్స్లో కావచ్చు, వాహనాల్లో కావచ్చు, అంటే ఈ ఆటోమొబైల్స్, అలాగే ఉపగ్రహాల్లో కావచ్చు, రక్షణ వ్యవస్థల్లో కావచ్చు, ఇది హై పెర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సిస్టమ్స్ ఉంటాయో అందులో మనకి ఈ మైక్రో ప్రాసెసర్స్ అనేవి ఎక్కువగా మనం ఉపయోగించడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఇప్పటికే 4 మైక్రో ప్రాసెసర్లు అనేవి ఆల్రెడీ అభివృద్ధి చేశారు. మరికొన్ని ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నాయి. సో వాటిని గురించి మనం చూస్తే, సో ఆల్రెడీ డెవలప్ చేసినటువంటి భారత తొలి ఓపెన్ సోర్స్ మైక్రో ప్రాసెసర్గా మనం దేన్ని చెప్పుకుంటామంటే శక్తి. గమనించాలమ్మా, శక్తి అనేది భారతదేశ తొలి ఓపెన్ సోర్స్ మైక్రో ప్రాసెసర్గా మనం చెప్పుకుంటాం. అది 32 bit micro processor. IIT Madras వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. సో 2018లో తయారు చేశారు. ఇది డ్రోన్స్ అలాగే డిఫెన్స్ రంగాలు ఏవైతే ఉంటాయో వీటిలో మనకి ఉపయోగించడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే అజిత్. ఈ శక్తి అనేది ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో సేమ్ అట్లాంటి స్పెసిఫికేషన్స్ ఈ అజిత్ ప్రాసెసర్లో కూడా మనకి తీసుకురావడం జరిగింది. RISC-V specifications, అలాగే ఇక్కడ కూడా RISC-V స్పెసిఫికేషన్స్తో తీసుకురావడం జరిగింది 32 బిట్ మైక్రో ప్రాసెసర్. సో గమనించాలి, ఈ రెండు కూడా మనకి 2018లో మనకి తయారు చేయబడినటువంటి మైక్రో ప్రాసెసర్లు. సో దీన్ని ఎక్కడ ఉపయోగించారంటే ఇండస్ట్రియల్ అండ్ ఎడ్యుకేషన్ రంగాల్లో మనకి దీన్ని ఉపయోగించారు ఈ అజిత్ అనే మైక్రో ప్రాసెసర్. ఆ తర్వాత 2025 మొన్న మనం చెప్పుకున్నటువంటి విక్రమ్ ఏదైతుంది ఇది మైక్రో ప్రాసెసర్, ఇది ఇస్రో SL ఏవైతే ఉన్నాయో ఈ రెండు సహకారంతో మనకి దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఇది 32 బిట్ మైక్రో ప్రాసెసర్గా చెప్పుకుంటాం. సెప్టెంబర్ 2025లో మనకి దీన్ని తయారు చేయడం జరిగింది. PM Modi గారికి దాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. సో దీనిని స్పేస్ మిషన్స్ ఏవైతే PSLV rockets ఉంటాయో వీటిలో మనకి ఉపయోగించడం జరిగింది, గమనించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఈ కొత్తది ఈ ధ్రువ్ 64, ఈ ధ్రువ్ 64 అనే మైక్రో ప్రాసెసర్ 10 గిగా హెర్ట్జ్ది ఈ 64 బిట్ డ్యూయల్ కోర్ మైక్రో ప్రాసెసర్ని తయారు చేయడం జరిగింది. సో దీంతో పాటు మరొక రెండు ప్రాసెసర్లు అభివృద్ధి దశలో ఉన్నాయని చెప్పుకున్నాం. సో అవి ఏంటి అంటే ఒకటి తేజస్, గుర్తించండమ్మా, తేజస్ 64, తేజస్ 64, ఇంకోటి ఏంటంటే ధనుష్. సో ఈ రెండు మైక్రో ప్రాసెసర్లు ఇంకా ఇప్పుడు అభివృద్ధి దశలో ఉన్నాయి, గమనించుకోవాల్సి ఉంటుంది. సో ఇక సిడాక్ విషయానికి వస్తే ఇది centre for development of advanced కంప్యూటింగ్గా చెప్పుకున్నాం. సో ఇది మనకి 1988లో ఏర్పడినటువంటి సంస్థ. ఓకేనా? ఎలక్ట్రానిక్స్ అండ్ IT మంత్రిత్వ శాఖ కింద మనకి సిడాక్ అనేటువంటి సంస్థ పనిచేస్తుంది. ఓకేనా? సో ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. శౌర్య పతకాల గ్రహీతలకు నగదు పురస్కారాలు పెంపు. సో దేశ రక్షణలో అసాధారణ వీరత్వం ప్రదర్శించినటువంటి సైనికులు ఎవరైతే ఉంటారో వీళ్ళని గౌరవించడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ శౌర్య పతకాల గ్రహీతలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి నగదు పురస్కారాలని భారీగా పెంచడం జరిగింది. సో ఈ ఉత్తర్వులను ఎవరు జారీ చేశారంటే కె విజయానంద్, ఈయన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. సో కె విజయానంద్ గారు మనకి నిన్న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎవరైతే శౌర్య పతకాల గ్రహీతలు ఉంటారో వాళ్ళకి నగదుని మరకాస్త పెంచడం జరిగింది. సో మనకి శౌర్య పథకాల్లో రెండు ఉంటాయి, యుద్ధకాల శౌర్య పురస్కారాలని, శాంతికాల శౌర్య పురస్కారాలని రెండు రకాలు ఉంటాయి. సో ఇందులో యుద్ధకాల శౌర్య పథకాల్లో మూడు ఉంటాయి, పరమవీర చక్ర, మహావీర చక్ర, వీర చక్ర. సో ఈ పరమవీర చక్ర అనేది అత్యున్నత యుద్ధ శౌర్య పురస్కారంగా మనం చెప్పుకుంటాం. సో ఇక అశోక చక్ర అనేది శాంతి కాలంలో అత్యున్నత శౌర్య పురస్కారంగా మనం చెప్పుకుంటాం, గమనించాల్సి ఉంటుంది. సో యుద్ధకాల శౌర్య పథకాల విషయానికి వస్తే పరమవీర చక్రకి గతంలో కోటి రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు 2 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అలాగే మహావీర చక్రకి 80 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు 1.75 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇక వీర చక్ర విషయానికి వస్తే గతంలో 60 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు 1.50 కోట్లు మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఓకే, ఇక శాంతికాల శౌర్య పథకాల విషయానికి వస్తే అశోక్ చక్ర ఏదైతుందో దీన్ని మనం శాంతికాలంలో అత్యున్నత శౌర్య పురస్కారంగా చెప్పాం. సో దీనికి గతంలో కోటి రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు దీనికి 1.25 కోట్లు ఇస్తున్నారు. అలాగే కీర్తి చక్ర విషయానికి వస్తే 80 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు 1 కోటి రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఇక శౌర్య చక్ర విషయానికి వస్తే గతంలో 60 లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు 75 లక్షలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా మనం చూస్తే ఈ పరమవీర చక్ర, మహావీర చక్ర, వీర చక్ర, అశోక్ చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర వరుసగా ఉన్నటువంటి సిరీస్లు. సో ఇందులో చూడండి 2 కోట్ల నుంచి ప్రారంభమయ్యి ఒక్కదానికి 25,000 తగ్గుతూ వస్తున్నాయి. ఓకేనా, అలా గుర్తుంచుకోండి సరిపోతుంది. సో యుద్ధకాల శౌర్య పథకాలు, శాంతికాల శౌర్య పథకాలు. ఈ పరమవీర చక్ర అనేది అత్యున్నత యుద్ధ శౌర్య పురస్కారంగా చెప్పుకుంటాం. ఈ అశోక్ చక్ర అనేది అత్యున్నత శౌర్య శాంతికాలపు పురస్కారంగా మనం చెప్పుకుంటాం. ఓకేనా, గమనించాల్సి ఉంటుంది. సో ఇవి మనకి నిన్న కె విజయానంద్ గారు మనకి దీనికోసం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్కి వెళ్దాం. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విమానాశ్రయానికి CII scale 2025 జాతీయ పురస్కారం.
సో CII అంటే ఏంటి? కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అంటే ఏవైతే సంస్థలు ఈ పరిశ్రమల పనితీరు అలాగే నాణ్యత, సస్టైనబిలిటీ ఏవైతే ఉంటాయో వీటికి మనకి ఈ పురస్కారాన్ని అందించడం జరుగుతుంది. చూడండి, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఈ CII scale 2025కి సంబంధించి పురస్కారం ఏ అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చిందంటే శంషాబాద్ విమానాశ్రయానికి. సో గుర్తుంచుకోండి, హైదరాబాద్లో నుండి శంషాబాద్ విమానాశ్రయం మనం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చెప్పుకుంటాం. సో ఇది ప్రధానంగా ఎయిర్ కార్గో టెర్మినల్ ఏదైతుందో ఈ ఆపరేటర్ విభాగంలో, ఎయిర్ కార్గో టెర్మినల్ ఆపరేటర్ విభాగంలో మనకి ఈ అవార్డు రావడం జరిగింది. ఏంటి ఈ అవార్డు అంటే CII scale 2025 జాతీయ పురస్కారం. ఓకేనా, గమనించాల్సి ఉంటుంది. హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయాన్ని ఎవరు నిర్వహిస్తున్నారంటే GMR Hyderabad air cargo సంస్థ. సో ఈ GMR Hyderabad air cargo సంస్థ అయినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మనకి ఈ అవార్డుని స్వీకరించడం జరిగింది. సో ఈ అవార్డు కోసం దాదాపుగా 700కు పైగా సంస్థలు మనకి పోటీ పడితే అందులో మనకి హైదరాబాద్ శంషాబాద్ అనేది మనకి ఎయిర్ కార్గో టెర్మినల్ విభాగంలో ఉత్తమ ప్రదర్శన కనబరిచినందుకు వీళ్ళకి ఈ అవార్డు అనేది దక్కడం జరిగింది. సో ప్రధానంగా మనం చూస్తే ఈ ఆపరేషన్ ఎక్సలెన్స్ ఏవైతే ఉంటాయో వీటిలో మంచి సామర్థ్యం కనబరిచినందుకు, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించినందుకు, సస్టైనబుల్ కార్గో హ్యాండ్లింగ్ చేసినందుకు, అలాగే ఇంక్లూజివిటీ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉంటాయో వీటిని అమలు చేసినందుకు ఈ శంషాబాద్ విమానాశ్రయానికి CII scale 2025 award అనేది మనకి రావడం జరిగింది. మోదీకి ఇథియోపియా అత్యున్నత పురస్కారం. సో మనం చూస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు గత 4 రోజుల పర్యటనలో భాగంగా, సో మనం చూస్తే మొన్న జార్డాన్ పర్యటన చేశారు, అక్కడ నుంచి ఇథియోపియాకి రావడం జరిగింది. సో ఇందులో భాగంగా నిన్న ఇథియోపియా దేశంలో అత్యున్నత పురస్కారమైనటువంటి great honour Nishan of Ethiopia, great honour Nishan of Ethiopia పేరులోనే ఉందమ్మా, గుర్తుంచుకోవాలి. ఇది ఇథియోపియాకు సంబంధించి ఆ దేశ అత్యున్నత పురస్కారం. సో దీనిని మనకి నరేంద్ర మోదీ గారికి అందించడం జరిగింది. సో ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే మోదీ గారికి ఈ ఇథియోపియా ప్రయాణం అనేది తొలి అధికారిక పర్యటన అనే అంశాన్ని గమనించుకోవాల్సి ఉంటుంది. సో దీనిని ఎక్కడ ఇచ్చారంటే Addis international convention centre, Addis Ababa. గమనించాలమ్మా, అదిస్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో మనకి ఈయనకి ఇవ్వడం జరిగింది. సో ఇథియోపియా ప్రధాని ఎవరు అంటే doctor Ahmed Ali. So doctor Abiy Ahmed Ali గారు మనకి ఈ అవార్డుని అందించడం జరిగింది. ఇక ఈ భారత్ ఇథియోపియా సంబంధాల విషయానికి వస్తే ఈ దౌత్య సంబంధాలు, ఈ అభివృద్ధి భాగస్వామ్యం అనేది మనకి ఆఫ్రికాకి అనుబంధానికి ఎంతో బలాన్ని చేకూర్చినటువంటి అంశాలు. సో దీంట్లో భాగంగా మనకి మోదీ పర్యటన అనేది ఈ ద్వైపాక్షిక సంబంధాలకి ఒక కొత్త ఊపు అందిస్తుంది అనేది మనం ప్రధానంగా గమనించుకోవాల్సిన విషయం. సో అయితే మొన్న జార్డాన్ పర్యటన చేశారన్నాం. ఈ జార్డాన్ పర్యటనలో కీలక ప్రకటన ఒకటి చేశారు. ఏంటి అంటే వచ్చే 5 ఏళ్లలో జార్డాన్కి మనకి చూడండి, భారత్కి జార్డాన్కి ద్వైపాక్షిక వాణిజ్య విలువ ఎంత ఉండాలి అంటే 500 కోట్లకు చేర్చాలనేది మన మోదీ గారి యొక్క అభిప్రాయం. సో గమనించాల్సి ఉంటుంది. సో దీంతో పాటు భారత్లో పెట్టుబడులు పెట్టడం కోసం వాళ్ళని ఆహ్వానించడం కూడా మనకి జరిగింది.
సో ఇక భారత్ జోర్డాన్ మధ్య కుదిరినటువంటి ఒప్పందాలు ఒకసారి చూసుకుందాం. ఇందులో ప్రధానంగా సంస్కృతి విభాగంలో ఒప్పందాలు జరిగాయి. అలాగే పునరుత్పాదక ఇంధనాలు దీని పరంగా మనకి ఒప్పందాలు కుదిరాయి. అలాగే జల నిర్వహణలో కూడా మనకి ఒప్పందం కుదిరింది. దీంతో పాటు డిజిటల్ మౌలిక సదుపాయాల్లో మనకి కుదిరాయి. ఇంకా పెట్రా ఎల్లోరా సాంస్కృతిక సహకారంలో మనకి ఒప్పందాలు కుదిరాయి జోర్డాన్తో. సో ఇవి గుర్తుంచుకోండి. దీంతో పాటు ఇవి మనకి ఇథియోపియా అలాగే జోర్డాన్ వార్తలు నిలిచాయి కాబట్టి ఇథియోపియా రాజధాని ఏది అంటే అడిస్ అబాబా. అలాగే ఇథియోపియా ప్రధాని అబీ అహ్మద్ అలీ గారు. అలాగే ఆఫ్రికా యూనియన్ ప్రధాన కార్యాలయం కూడా మనకి ఇథియోపియాలోనే ఉంది. ఆ అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక జోర్డాన్ విషయానికి వస్తే జోర్డాన్ రాజధాని ఏది అంటే అమ్మాన్. జోర్డాన్ రాజు ఎవరంటే అబ్దుల్లా II అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో జోర్డాన్ కరెన్సీ ఏదంటే జోర్డానిస్ దీనార్. ఇది అందరికీ మీకు తెలిసిందే. ఓకేనా, గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్కి వెళ్దాం. రాష్ట్రపతి భవన్లో పరమవీర దీర్ఘ దేశ వీరుల గ్యాలరీ ప్రారంభం. సో మనం చూస్తే నిన్న డిసెంబర్ 16 విజయ్ దివస్. ఈ సందర్భంగా మనకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి భవన్లో పరమవీర దీర్ఘ అనేటువంటి పేరుతో ఈ వీరుల యొక్క గ్యాలరీని మనకి ప్రారంభించడం జరిగింది. సో ఈ పరమవీర దీర్ఘ అనేది ఏంటంటే వీరుల గ్యాలరీ. దీన్ని ఎక్కడ నిర్మించారంటే రాష్ట్రపతి భవన్, న్యూఢిల్లీ. సో గమనించుకోవాల్సి ఉంటుంది. సో పరమవీర్ దీర్ఘ అనేటువంటి గ్యాలరీ. సో దీన్ని ఎవరైతే పరమవీర చక్ర అవార్డులు పొందినట్టు 21 మంది వీరులు ఉన్నారో వాళ్ళ యొక్క ఫోటోలు ఇందులో పొందుపరచడం జరిగింది. సో ప్రధానంగా దేశ సేవలో ఎవరైతే ప్రాణత్యాగం చేసినటువంటి సైనికులు ఉంటారో వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు, త్యాగాలకు ప్రతీకగా తెలియజేయడం కోసం దీన్ని మనకి ఇక్కడ నిర్మించడం జరిగింది. సో గతంలో ఈ పరమవీర్ దీర్ఘ ఏదైతే నిర్మించారో ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో ఈ బ్రిటిష్ ఆర్మీ అధికారులు అనేవి చిత్రపటాలు ఉండేవి. వాటి స్థానంలో ఇప్పుడు ఆ వలసవాద ముద్రను తొలగిస్తూ ఈ భారత సైనికుల వీరత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఈ గ్యాలరీని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది మనకి భారత సంస్కృతికి అలాగే వారసత్వానికి ప్రతిబింబించేటువంటి ఒక ముఖ్యమైన అడుగుగా మనం దీన్ని చెప్పుకుంటాం. సో ఇక పరమవీర చక్ర అనేది ఏంటి అంటే ఆల్రెడీ నేను చెప్పాను, భారతదేశంలో అత్యున్నత సైనిక వీరత్వానికి ఇచ్చేటువంటి పురస్కారం ఈ పరమవీర చక్ర. సో గమనించాలి, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1950లో స్టార్ట్ చేశారు, అది అందరికీ మీకు తెలిసిందే. WTA ఉత్తమ ప్లేయర్గా సబలెంక. వరల్డ్ టెన్నిస్ అసోసియేషన్ 2025 సంవత్సరానికి సంబంధించి ఉత్తమ ప్లేయర్గా ఎవరిని ఎంపిక చేశారంటే అర్యానా సబలెంక. ఈ అర్యానా సబలెంక ఏ దేశానికి చెందినవారు అంటే బెలారస్. గుర్తుంచుకోండి అమ్మా, బెలారస్ దేశానికి చెందినట్టు అర్యానా సబలెంక గారిని ఉత్తమ ప్లేయర్ అవార్డు మనకి ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో ఈవిడ యుఎస్ ఓపెన్ టైటిల్ని గెలుపొందారు, ఆస్ట్రేలియా ఓపెన్ గెలుపొందారు, అలాగే ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్లో మనకి చేరడం జరిగింది. సో ఓవరాల్గా ఈ సీజన్ మొత్తానికి చూసుకుంటే నెంబర్ 1గా ఈవిడ ముగించడంతో ఈవిడికి మనకి ఉత్తమ ప్లేయర్ అవార్డు అనేది వచ్చింది. సో వరుసగా ఈవిడికి ఇది రెండో పురస్కారం అనే అంశాన్ని గమనించుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, వరుసగా ఈవిడికి రెండోసారి వచ్చింది. సో మరి ఈ అవార్డుని వరుసగా 2 సార్లు పొందినటువంటి ఇంకొక ఆవిడ ఉంది. ఆవిడ ఎవరంటే సెరేనా విలియమ్స్. Serena Williams. So ఈ సెరేనా విలియమ్స్ తర్వాత వచ్చినటువంటి వరుసగా రెండో పురస్కారం సాధించినటువంటి వ్యక్తి ఎవరంటే అర్యానా సబలెంకా. సో దీంతో పాటుగా ఉత్తమ పునరాగమన ప్లేయర్గా ఒకరిని ఎంపిక చేశారు. ఆలే ఎవరంటే అమాండా అనిసిమోవా. అమాండా అనిసిమోవా ఉత్తమ పునరాగమన ప్లేయర్గా మనకి ఎంపిక చేయడం జరిగింది. ఈ అమాండా అనిసిమోవా ఎవరు అంటే అమెరికా దేశానికి చెందినటువంటి ఒక క్రీడాకారిణి. సో గమనించాలి, 2024 సీజన్ చివరికి ఈ అమాండా అనిసిమోవా గారికి ర్యాంక్ ఎంత అంటే 36వ ర్యాంక్లో ఉండేవారు. ఇప్పుడు ఈవిడ 4వ ర్యాంక్కి మనకి రావడం జరిగింది. సో ఉత్తమ పునరాగమన ప్లేయర్గా ఈ అమాండా అనిసిమోవా గారికి మనకి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సో గమనించాలి, ఈ సీజన్లో ఈవిడ వింబుల్డన్ గెలిచింది, యుఎస్ ఓపెన్లో ఫైనల్కి చేరడం జరిగింది. అలాగే దోహో బీజింగ్ టైటిల్ను కూడా ఈవిడ కైవసం చేసుకుంది. సో గమనించాలి, ప్రధానంగా ఉత్తమ పునరాగమన ప్లేయర్గా మనకి ఎవరిని ఎంపిక చేశారంటే అమాండా అనిసిమోవా, ఈవిడ అమెరికా దేశానికి చెందినవారు. అలాగే ఉత్తమ ప్లేయర్గా ఎవరిని ఎంపిక చేశారంటే అర్యానా సబలెంకా. ఓకేనా, గుర్తుంచుకో. దక్షిణ మధ్య రైల్వే జోన్కు 4 జాతీయ ఇంధన పొదుపు అవార్డులు. సో దక్షిణ మధ్య రైల్వే, సౌత్ సెంట్రల్ రైల్వే ఏదైతుందో జాతీయ ఇంధన పొదుపు అవార్డులు 2025లో భాగంగా జాతీయ స్థాయిలో 4 అవార్డులను సాధించడం జరిగింది. సో ఇందులో మనకి ఒకటి బెస్ట్ పెర్ఫార్మింగ్ యూనిట్ అవార్డు వచ్చింది. ఇక సర్టిఫికేట్ ఆఫ్ మెరిట్ అవార్డులు మరొక 3 రావడం జరిగింది. సో ఈ అవార్డులను ఎక్కడ ఇచ్చారంటే న్యూఢిల్లీలో ఉన్నటువంటి విజ్ఞాన్ భవన్లో అందించారు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా వీటిని అందించడం జరిగింది. సో ఈ అవార్డులన్నింటినీ కూడా ఈ సౌత్ సెంట్రల్ రైల్వే తరపున ఉన్నటువంటి జిఎం సంజయ్ కుమార్ శ్రీవాస్తవ గారు మనకి ఈ అవార్డులను స్వీకరించడం జరిగింది. సో గమనించుకోవాలి, సంజయ్ కుమార్ శ్రీవాస్తవ గారు ఈ ఎస్సీఆర్ జిఎం అయినా మనకి స్వీకరించడం జరిగింది. సో ఇక అవార్డుల విషయానికి వెళ్తే బెస్ట్ పెర్ఫార్మింగ్ యూనిట్ అవార్డు అనేది వచ్చింది ప్రభుత్వ భవనాల విభాగంలో ఓపెన్ కేటగిరీలో గుంతకల్లు డీజిల్ ట్రాక్షన్ ట్రైనింగ్ సెంటర్కి రావడం జరిగింది. గుంతకల్లు డీజిల్ ట్రాక్షన్ ట్రైనింగ్ సెంటర్కి మనకి రావడం జరిగింది. సో ప్రధానంగా చూసుకోండి, ఈ Guntakal diesel traction training centre అనేది మనకి గణనీయంగా విద్యుత్ వినియోగ తగ్గింపు చేసినందుకు గాను ఇవ్వడం జరిగింది. 2022-23లో సుమారుగా 0.81 లక్షల యూనిట్లుగా దీని యొక్క వాడకం ఉంది. ఇక 2023-24 విషయానికి వస్తే మనకి 0.67 లక్షల యూనిట్లు వాడడం జరిగింది. ఇక 2024-25 విషయానికి వస్తే 0.36 లక్షల యూనిట్లు మనకి తగ్గించడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ విద్యుత్ వినియోగ తగ్గింపులో ప్రధాన ప్రతిభ కనబరిచినందుకు ఈ గుంతకల్లు డీజిల్ ట్రాక్షన్ ట్రైనింగ్ సెంటర్కి ప్రభుత్వ భవనాలు ఓపెన్ కేటగిరీ విభాగంలో మనకి బెస్ట్ పెర్ఫార్మింగ్ యూనిట్ అవార్డు రావడం జరిగింది. ఇక సర్టిఫికేట్ ఆఫ్ మెరిట్ అవార్డులకు వస్తే 3 వచ్చాయి. సో రవాణా రైల్వే స్టేషన్ విభాగంలో మనకు వచ్చాయి చూడండి, రాయచూరుకి, కాచిగూడకి, లింగంపల్లి. సో ఈ మూడింటికి వచ్చాయి. సో ఇక్కడ కాచిగూడ గుర్తుంచుకోండి, ఈ కాచిగూడ అనేది గ్రిడ్ వినియోగం 0, పూర్తిగా ఇది సౌరశక్తి ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కాచిగూడ. సో రాయచూరు, కాచిగూడ, లింగంపల్లికి రావడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే ఇవన్నీ కూడా గ్రీన్ ఎనర్జీ చర్యలు ఏవైతే ఉన్నాయో అంటే ఎల్ఈడి లైటింగ్స్ కావచ్చు, ఎనర్జీ ఎఫిషియన్సీ ఇన్వర్టర్స్ కావచ్చు, ఆక్యుపెన్సీ సెన్సర్స్ కావచ్చు, సోలార్ ఎనర్జీ వినియోగం, ఇట్లాంటివన్నీ కూడా ఉపయోగించడం, టైమర్లతో కూడుకున్నటువంటి వాటర్ హీటర్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఎనర్జీ ఎఫిషియన్సీ పంపులు కావచ్చు. సో వీటన్నిటి వల్ల విద్యుత్ వినియోగం అనేది గణనీయంగా తగ్గుతుంది. సో వీటిని ఏమంటామంటే మనం గ్రీన్ ఎనర్జీ చర్యల్లో భాగంగా మనం వీటిని చెప్పుకుంటాం. సో వీటిని ఉపయోగిస్తూ మనకి ఈ రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి భారీగా మనకి విద్యుత్ వినియోగ ఛార్జీలు అనేవి తగ్గించబడుతున్నాయి. ఓకేనా. ఇక రాయచూరు విషయానికి వస్తే రాయచూర్ అనేది సుమారుగా మనకి 2024-25 సంవత్సరానికి వచ్చేసరికి 0.61 లక్షల యూనిట్లు మనకి విద్యుత్ వినియోగంగా ఉంది. ఇక కాచిగూడ మనం చూసి ఇది పూర్తిగా సోలార్ అనమాట. ఏంటమ్మా పూర్తిగా సోలార్తో మనకి నడుస్తున్నటువంటిది. ఇక లింగంపల్లి విషయానికి వస్తే లింగంపల్లి 2024-25 విషయానికి వచ్చేసరికి 1.56 లక్షల యూనిట్లు మనకి కాలడం జరుగుతుంది. దక్షిణ మధ్య రైల్వేలో నుండి ఏవైతే ఈ రైల్వే స్టేషన్ ఉన్నాయో వీటి యొక్క విద్యుత్ వినియోగ ఛార్జీలు ఇక్కడ నేను వేయడం జరిగింది. సో గమనించండి, గుంతకల్లు డీజిల్ ట్రాక్షన్ ట్రైనింగ్ సెంటర్కి బెస్ట్ పెర్ఫార్మింగ్ యూనిట్ అవార్డు వచ్చింది. ఇక మిగిలిన సర్టిఫికేట్ ఆఫ్ మెరిట్ అవార్డులు మూడింటికి రాయచూరు, కాచిగూడ, లింగంపల్లి. సో ఇవి ప్రధానంగా గుర్తుంచుకుని సరిపోతుంది. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్కి వెళ్దాం. కోల్ ఇండియా సిఎండిగా బి సాయిరాం నియామకం. సో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి కోల్ ఇండియా లిమిటెడ్ ఏదైతుందో ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా సిఎండికి ఎవరిని నియమించారంటే బి సాయిరాం గారిని నియమించడం జరిగింది. సో బి సాయిరాం గుర్తుంచుకోవాలి, ఈయన ఎవరి స్థానంలో వచ్చారంటే గతంలో ఈ సిఎండిగా మనకి పిఎం ప్రసాదరావు గారు ఉండేవారు. ఈ పిఎం ప్రసాద్ గారు మనకి పదవీ విరమణ చేయడం జరిగింది. ఎప్పుడంటే అక్టోబర్ 31. సో అక్టోబర్ 31లో మనకి పదవీ విరమణ చేసిన తర్వాత తాత్కాలిక సిఎండిగా ఎవరున్నారంటే సునోజ్ కుమార్ ఝా. సునోజ్ కుమార్ ఝా. సో ఈయన మనకి తాత్కాలిక సిఎండిగా ఉండేవారు. ఈయన స్థానంలో ఇప్పుడు మనకి బి సాయిరాం గారు రావడం జరిగింది. సో గమనించాలి, దేశంలో ఏవైతే మనకి ఇంధన గిరాకీ పెరుగుతున్నటువంటి ఈ సందర్భంగా రికార్డు స్థాయిలో బొగ్గు ఉత్పత్తి చేసేటువంటి లక్ష్యంగా మనకి ఈయన్ని పూర్తి స్థాయి సిఎండిగా మనకి నియామకం చేయడం జరిగింది. సో గమనించాలి, ఈయన మునుపటి పదవిగా ఎక్కడ ఉండేవారంటే నార్థన్ కోల్ ఫీల్డ్స్ లిమిటెడ్ ఏదైతే ఉందో, Northern coal fields limited NCL ఏదైతే ఉందో ఇక్కడ మనకి ఈయన సిఎండిగా ఉండడం జరిగింది. సో గమనించుకోవాల్సి ఉంటుంది, ఈ నార్థన్ NCLకి ఈయన సిఎండిగా ఉండేవారు. సో ఇప్పుడు మనకి ఈయన్ని బి సాయిరామ్ గారిని కోల్ ఇండియా లిమిటెడ్కి ప్రధాన సిఎండిగా మనకు నియమించడం జరిగింది. ఓకేనా, గమనించుకోవాల్సి ఉంటుంది. ఇక కోల్ ఇండియా లిమిటెడ్కి వచ్చేసరికి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద బొగ్గు ఉత్పత్తి సంస్థగా చెప్పుకుంటాం. సో ఇది మనకి ఎప్పుడు ఏర్పడిందంటే 1975లో మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈయనకి సీఎండిగా బి సాయిరామ్ గారిని నియమించాం కదా. సో ఈయన మనకి ఎప్పటి నుంచి అధికారంలోకి వస్తారంటే డిసెంబర్ 15th. ఓకేనా, డిసెంబర్ 15th నుంచి మనకి అధికారంలోకి ఈ సీఎండి పదవికి ఈయన అధికారంలోనికి రాబోతున్నారు. ఇక ఈ కోల్ ఇండియా లిమిటెడ్కి ప్రధానంగా మనం చూసుకుంటే 7 అనుబంధ సంస్థలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఈ 7 అనుబంధ సంస్థలు ఏంటంటే Eastern Coal Fields Limited, Bharat Coking Coal Limited, Central Coalfield Limited, Northern Coalfield Limited, Western Coalfield Limited, South Eastern Coalfield Limited, Mahanadi Coalfield Limited. ఓకేనా, ఇవి గుర్తుంచుకోండి సరిపోతాయి కోల్ ఇండియా లిమిటెడ్కి సంబంధించి. తెలుగు సాహితీ శిఖరం ఆరుద్ర స్మారక తపాలా బిళ్ళ ఆవిష్కరణ. సో మనం చూస్తే ప్రముఖ తెలుగు కవి అయినటువంటి ఆరుద్ర ఈయన యొక్క శత జయంతి సందర్భంగా నిన్న మనకి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఆరుద్ర స్మారక తపాలా బిళ్ళని ఆవిష్కరించడం జరిగింది. సో గుర్తుంచుకోండి అమ్మా, ఆరుద్ర శత జయంతి సందర్భంగా మనకి దీన్ని రిలీజ్ చేశారు. ఎక్కడ అంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మనకు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారంటే వెంకయ్య నాయుడు గారు వచ్చారు. సో ఈయన మనకి ఆరుద్ర గారిని వర్ణిస్తూ ఆ ఆరుద్ర గారు నడిచే విజ్ఞాన సర్వస్వంగా వెల్లడించారు, మాట్లాడే గ్రంథాలయంతో పోల్చడం జరిగింది. సో దీంతో పాటు తెలుగు సాహిత్యాన్ని బతికించేందుకు ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేశారని మనకి వెల్లడించడం జరిగింది. సో ఆరుద్ర యొక్క భార్య పేరు ఏంటి అంటే రామలక్ష్మి. ఏంటమ్మా? రామలక్ష్మి. సో ఈ ఆరుద్ర రామలక్ష్మి ఇద్దరు కూడా తెలుగు సాహిత్యంలో కవి జంటగా చిరస్మరణీయులు అని మనకి వర్ణించడం జరిగింది. సో ఈ ఆరుద్ర విషయానికి వస్తే ఆరుద్ర ఇది ఈయన యొక్క పూర్తి పేరు కాదండి, ఆయన కలం పేరు మీదుగా మనం ఆరుద్ర అని పిలుస్తాం. ఆరుద్ర యొక్క పూర్తి పేరు ఏంటంటే భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. సదాశివ శంకర శాస్త్రి ఎగ్జామ్లో చాలాసార్లు వచ్చిందమ్మా, వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది, గమనించాలి. సో భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. సో ఈయన మనకి కవిత్వాలు, సాహితీ పరిశోధనలు, విమర్శలు, చరిత్రలు కూడా మనకి రాయడం జరిగింది. సో గమనించాలి. ఈయన యొక్క రచనలు చూసుకుంటే సమగ్రాంధ్ర సాహిత్యం, సమగ్రాంధ్ర సాహిత్యం, త్వమేవాహం, కోనలమ్మ పదాలు, కోనలమ్మ పదాలు, శ్రీరామనామాలు, శతకోటి. సో ఇది ఈయన యొక్క రచనలు. సో మనం చూస్తే సమగ్రాంధ్ర సాహిత్యంలో తెలుగు సాహితీ చరిత్రకి దిశ దిశగా చెప్తాము. ఇక త్వమేవాహం అనేది లోతైన సాహితీ దర్శనంగా చెప్తాం. కోనలమ్మ పదాలకు వచ్చేసరికి మనకి సరదా సులభ శైలిలో ఉంటుంది. శ్రీరామనామాల శతకోటి అనేది మనకి భక్తి పరిశోధనాత్మకత గురించి తెలియజేసేటువంటి ఒక నవల. సో ఇక్కడ మనం చూస్తే ఇవన్నీ కూడా ఈయన యొక్క రచనలు. సో ఇక రామలక్ష్మి విషయానికి వస్తే ఈవిడ కూడా ఒక కలం పేరు ఉంది. అది ఏంటి అంటే మనకి రామలక్ష్మి ఆరుద్ర అనేటువంటిది ఈవిడ యొక్క కలం పేరు, రామలక్ష్మి ఆరుద్ర. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఆరుద్ర అనేది భాగవతుల సదాశివ శంకర శాస్త్రి యొక్క కలం పేరు. సో ఆ కలం పేరు మీదుగా మనం ఆరుద్ర అని పిలుస్తున్నాం. సో ఈయన యొక్క రచనలు సమగ్రాంధ్ర సాహిత్యం, త్వమేవాహం, కోనలమ్మ పదాలు, శ్రీరామనామాలు, శతకోటి. అలాగే రామలక్ష్మి ఈ ఆరుద్ర యొక్క భార్య. సో రామలక్ష్మి యొక్క కలం పేరు రామలక్ష్మి ఆరుద్ర. సో ఇవి గుర్తుంచుకుని సరిపోతుంది. సో ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా మనకి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో నిన్న మనకి ఆరుద్ర స్మారక తపాలా బిళ్ళని ఆవిష్కరించడం జరిగింది. సో ఇవి మొత్తంగా చూసుకుంటే ఇవాల్టి current affairs. సో ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో రేపటి current affairs తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.